నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. బోధిసత్వుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన బుద్ధుడు బౌద్ధ ధమ్మము పుస్తకంలోని 4వ అధ్యాయము లోని నీతి మాత్రమే చాలదు, అది పవిత్రమైనది, విశ్వజనీనమైనదై ఉండాలి. పవిత్రమైనది అనగా ఏమిటి? దేనికైనా పవిత్రత ఎలా ఏర్పడుతుంది? ప్రతి మానవ సమాజంలోనూ అది సనాతనమైన లేక అధునాతనమైనదైన కొన్నింటిని పవిత్రమైనవిగాను మరికొన్నింటిని అపవిత్రమైనవిగాను భావించడం అనేది ఉన్నది. ఏదైనా ఒక దానిని పవిత్రమైనదిగా భావించినప్పుడు దానిని అనుసరించక తప్పదు. దానిని చాలా ఉన్నత స్థాయిలో ఉంచుతాం. దానిని మైలపరచడం దోషంగా భావిస్తాం. ఏదైనా అపవిత్రమైనదని భావించినట్లయితే దానిని పవిత్రమైన దానికి దూరంగా ఉంచుతాం. అలాంటి దానిని అనుసరించం. అనగా అపవిత్రమైన వాటిని ఎలాంటి జంకు జాలి లేకుండా వదిలేస్తాం. అంటే పవిత్రమైన వాటికి ఇవి పూర్తిగా విరుద్ధమైనవన్నమాట. పవిత్రమైనవి చాలా దివ్యమైనవి, వాటిని విడనాడడం దోషం. ఒకటి పవిత్రమైనదని ఎందుకనుకుంటాం? ఇప్పుడు చర్చనీయమైన నీతి చాలా పవిత్రమైనదని ఎందుకు భావింపబడుతుంది? నీతి చాలా పవిత్రమైనదిగా భావించడానికి మూడు కారణాలు కనిపిస్తాయి. ఏవైతే శ్రేష్టమైనవో వాటిని కాపాడుకోవడం యొక్క ఆవశ్యకత మొదటి కారణం. మనుగడ కోసం పోరాటం, ఎవడు సమర్థుడైతే వాడు జీవించగల విధానం దీనికి మూల కారణమైంది. సృష్టి ప్రారంభం నుండే ఈ పోరాటం మొదలైనట్లు తెలుస్తుంది. ఆదిమ దశలో ఆహార పదార్థాలు పరిమితంగా ఉన్నప్పుడు వాటికై పోటాపోటీగా జీవన సమరం మొదలైన విషయం అందరికీ తెలిసినదే. ఈ పోరాటం చాలా తీవ్ర రూపంలో ఉండేది. ఆ దశలో ప్రకృతి యొక్క స్వరూపం చాలా రక్తసిక్తమై భయంకరమై ఉండేది. అలాంటి ఆ భయంకర జీవన సంఘర్షణలో సమర్థులైన వారు మాత్రమే బ్రతకగలిగేవారు.
సామాజిక వ్యవస్థ యొక్క తొలి రూపం అంత భయంకరంగా ఉండేది. అయితే కాలగమనంలో కొందరు ఈ విధానాన్ని ప్రశ్నించడం జరిగింది. సమర్థులైనంత మాత్రాన వారు ఉత్తములవుతారా? బలహీనులైన వారికి రక్షణ కల్పించినట్లయితే సామాజిక ప్రయోజనానికి వారే ఎక్కువ ఉపయోగపడవచ్చు కదా? ఈ ప్రశ్నలు ఉదయించిన కాలంలో అవి హేతుబద్ధమైన ప్రశ్నలుగానే గమనించాయి. అయితే బలహీనులైన వారికి రక్షణ కల్పించడం ఎలాగా అన్న ప్రశ్న ఉత్పన్నమైంది. అప్పుడు బలవంతులైన వారిపై కొన్ని ఆంక్షలు విధించవలసిన తప్పని పరిస్థితి ఏర్పడింది. దానితో నీతి యొక్క ఆవశ్యకత ఏర్పడింది. బలవంతులైన వారి పట్ల అది ప్రయోగించబడిన కారణంగా దానిని చాలా పవిత్రమైనదిగా ఎంచవలసి వచ్చింది. అయితే అది చాలా తీవ్ర పరిణామాలకు దారితీసింది. నీతి అనేది సాంఘికమైనదా లేక సంఘ వ్యతిరేకమైనదా అన్నది మొదటి విషయం. దొంగలలో కూడా నీతి లేకుండా పోలేదు. వ్యాపారుల్లో కూడా నీతి అంటూ ఉంది. సాటి కులస్తుల్లో నీతి ఉంది. దారి దోపిడీగాళ్లకు కూడా నీతి అంటూ ఉంటుంది. అయితే పైన చెప్పబడిన వాటిలో నీతి ఒకవైపు మాత్రమే పరిమితమై ఉంటుంది. అలాంటిది తప్పక సంఘ వ్యతిరేకమైనదే. అలాంటి నీతి ఒకవైపుకు మాత్రమే వర్తిస్తూ వారికే పరిమితమైన కారణంగా వారికి మాత్రమే అది మేలు చేకూర్చవచ్చు. అలాగే నీతి ఒక వర్గ ప్రయోజనానికి మాత్రమే పరిమితమైనట్లయితే అది ఆ వర్గానికి మాత్రమే మేలు చేయగలుగుతుంది. అయితే అలాంటి వర్గ ప్రయోజనానికి మాత్రమే నీతి పరిమితమైనట్లయితే దాని పరిణామాలు సైతం తీవ్ర రూపంలోనే ఉంటాయి. ఆ విధంగా ఏ వర్గ ఆ వర్గ ప్రయోజనమే ముఖ్యంగా భావించినట్లయితే అవి సంఘ వ్యతిరేక వర్గాలుగా మారి సమాజం చిన్నాభిన్నమైపోతుంది. అలా విభిన్న వర్గాలుగా సమాజం చీలిపోవటం వల్ల వివిధ రూపాలకు, స్థాయిలకు అది జన్మనిస్తుంది. సమాజంలో అందరికీ ఒకే విధానం, ఒకే స్థాయి అంటూ ఏర్పడినట్లయితే అందులో సార్వజనీనత లోపిస్తుంది. అలాంటి వివిధ రూపాల్లో, స్థాయిల్లో ఉన్న సమాజంలో వ్యక్తి స్థిరచిత్తుడై జీవించలేడు. బుద్ధిపూర్వకంగా ఆలోచించడంతో నిమిత్తం లేకుండా బలమైన వర్గం తక్కిన వర్గాలపై ఆధిక్యతకు పోయినప్పుడు సమాజంలో ఘర్షణ అనివార్యమవుతుంది.
అలాంటి ఘర్షణకు తావు లేకుండా ఉండాలంటే నీతిని అతి పవిత్రమైనదిగా చెప్పి అందరూ దానిని అనుసరించేలా చేయాలి. వ్యక్తి యొక్క పెరుగుదల జరగాలంటే నీతిని పవిత్రమైనదిగాను విశ్వజనీనమైనదిగాను ఎంచక తప్పదు. అది మూడవ కారణం. మనుగడ కోసం పోరాటం, వర్గ ప్రయోజనాలు చలామణి అవుతున్న సామాజిక వ్యవస్థలో వ్యక్తికి రక్షణ ఉండదు. సమాజానికంతటికీ ఒకే ఆదర్శం ఒకే రూపంలో వర్తించినట్లయితేనే వ్యక్తి యొక్క స్థిరత్వానికి భంగం కలిగించే వర్గ విధానం అంతమవుతుంది. అలా జరగనప్పుడు వ్యక్తి అస్థిరుడైపోవడంతో సమాజంలో ఐక్యతకు తావుండదు. వర్గ విధానంలో మరో ప్రమాదం కూడా ఉన్నది. దానివలన సాంఘిక న్యాయం లోపిస్తుంది. వర్గ విధానం వలన వివిధ తరగతుల కింద సమాజం విడిపోతుంది. అలాంటి వ్యవస్థలో పాలకులైన వారు పాలకులుగానే ఉండిపోయి బానిసలైన వారు బానిసలుగానే మిగిలిపోతారు. యజమానులు యజమానులుగానే ఉండిపోయి పనివాళ్ళు పనివాళ్ళుగానే మిగిలిపోతారు. ఆ విధంగా ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళుగానే ఉండిపోవడంతో సేవకులు సేవకులుగానే ఉండిపోవాల్సి ఉంటుంది. అంటే అలాంటి సమాజంలో స్వేచ్ఛ కొందరికే ఉంటుంది, అందరికీ ఉండదు. అలాంటి వ్యవస్థలో సమానత్వం కొందరికే పరిమితమై ఎక్కువ మంది దానికి దూరమైపోతారు. అయితే దీనికి పరిష్కారం ఏమిటి? సౌభ్రాతృత్వం అందరికీ వర్తించే విధంగా చేసి అది తప్పకుండా అమలు జరిగేలా చూడగలిగినట్లయితేనే అందరికీ సమానత్వం లభిస్తుంది. అయితే సౌభ్రాతృత్వం అంటే ఏమిటి? సౌభ్రాతృత్వం అంటే సోదరభావం. అది నీతికి మారుపేరు మాత్రమే. అందుచేతనే ధర్మం అంటే నీతి అని బోధించాడు బుద్ధుడు. ధర్మం ఎంత పవిత్రమైనదో నీతి కూడా అంతే పవిత్రమైనది. ధర్మం ఎంత పవిత్రమైనదో నీతి కూడా అంతే పవిత్రమైనది. జై భీమ్. నమో బుద్ధాయ.